మెదక్ జిల్లా టెక్మాల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో శుక్రవారం అవిశ్వాస తీర్మానంపై ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. గురువారం అవిశ్వాస తీర్మానానికి సభ్యులు హాజరు కాకపోవడంతో శుక్రవారం రోజు తిరిగి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ రోజు ఎనిమిది మంది సభ్యులు అవిశ్వాస తీర్మానాన్ని జిల్లా ప్రాథమిక వ్యవసాయ సహకార కార్యాలయానికి ఎనిమిది మంది డైరెక్టర్లు వచ్చి వెనక్కి తీసుకున్నట్లుగా జిల్లా కోఆపరేటివ్ అధికారి కరుణ తెలిపారు. దీంతో టెక్మాల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రస్తుత చైర్మన్ యశ్వంత్ రెడ్డి యథావిధిగా కొనసాగుతారని డీసీఓ కరుణ తెలిపారు. తిరిగి సొసైటీ డైరెక్టర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేసి అనంతరం సభ్యుల తీర్మానం ప్రకారం అవిశ్వాసంపై చర్చ జరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక సొసైటీ కార్యాలయం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అలాదుర్గు సీఐ రేణుక ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. Tekmal S I Murali, P S S C E O Venugopal పాల్గొన్నారు.
సంఘం సభ్యులు ఎనిమిది మంది అవిశ్వాసం కోసము సంఘ అధ్యక్షుడు ఉపాధ్యక్షుడిపై అవిశ్వాస తీర్మానం కోరుతూ జూలై మూడో తారీఖు రోజు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అట్టి సమావేశాన్ని ఇరవై ఐదు జూలై రోజు నిర్ణయించడం జరిగింది. నిన్న ఇది టేక్మాల్ సంఘానికి టైంకు నిర్దేశించిన టైంకు వచ్చినా కూడా సభ్యులందరూ హాజరు కానందున, కోరం లేనందున కొన్ని అనివార్య పరిస్థితుల్లో చట్టం నిర్దేశించిన ప్రకారం ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. ఈరోజు వాయిదా వేయడం తోటి ఉదయం పది గంటలకే జిల్లా సహకార అధికారి కార్యాలయము మెదక్ జిల్లాకు వచ్చి అట్టి ఎనిమిది మందిలో ఒక అతనికి ఛాతీలో నొప్పి ఉందని అతను కూడా సంతకం పెట్టాడు. మేము అవిశ్వాస తీర్మానాన్ని కూడా వెనక్కి తీసుకుంటున్నాము, దాన్ని ఈరోజు తీర్మానాన్ని కోసం మేము రాము అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అటు విషయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోమన్నారు. అందువల్ల వాళ్ళు ఎవరు రానందువల్ల ఈరోజు సమావేశంను వాళ్ళు పరిగణించవద్దని కోరినందుకు నేను హాజరయ్యి నోటీస్ బోర్డులో ఈ విషయాన్ని అందరికీ సభ్యులకు తెలియజేయవలసిందిగా సీఈఓకి ఆదేశాలు ఇచ్చి ఉన్నాను. మళ్ళీ వాళ్ళ అప్లికేషన్ ఇవ్వాలి సార్, నాకు కొత్త అప్లికేషన్ ఇవ్వాలి.
అంటే ఎన్నిసార్లు
నెగ్గినట్టు కాదు, విడిపోయి వీగిపోయినట్టు కాదు, ఎందుకంటే వాళ్ళు విరమించుకుంటున్నారు కదా, ఇచ్చిన అప్లికేషనే విరమించుకున్నారు, విరమించుకున్నారు
ఇచ్చిన విధంగా కాబట్టి చైర్మన్ ఎవరు కొనసాగుతారు ఇప్పుడు?
అనే ఉంటారు.
యథావిధిగా మళ్ళా పాత
మళ్ళీ యథావిధిగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు,
చైర్మన్ ఎవరు కొనసాగుతారు? ఆయన యశ్వంత్ రెడ్డి.
వాళ్ళే ఉంటారు, ఎవరున్నారో వాళ్ళే.